శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అండి. ఇది బుద్ధగయకు వచ్చాం. బుద్ధగయలో బుద్ధుడి చాలా పెద్ద స్టాచ్యూ ఇది. రెనోవేషన్ వర్క్ జరుగుతున్నట్టుంది. చూడండి, గౌతమ బుద్ధులు. చాలా పెద్ద ఫ్లోటింగ్ ఉంది ఇక్కడ. స్వామికి లెఫ్ట్ సైడు ఐదు మంది వారి శిష్యులు ఉన్నారు. రైట్ సైడ్ కూడా ఐదు మంది శిష్యులు ఉన్నారు. ఒకసారి మళ్ళీ చూడండి, ఇది చాలా షార్ట్ వీడియోనే. బుద్ధగయ నుంచి one of the four places we are going to visit this evening. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి అని బుద్ధుడు బంధాలని అధిగమించిన వాడు బుద్ధుడు. అలా గౌతముడు కాస్త గౌతమ బుద్ధుడు అయిపోయాడు కదా. దర్శించుకుందాం స్వామిని. చాలా షార్ట్ వీడియో ఇది. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శ్రీ సాయిబాబా.